హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా ధన్యవాదములు. Thank you so much universe. Money Mantra 2 episode 109 మీరు పూర్తిగా వింటేనే ఏదైనా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అర్థమైందా? ఆలోచన రహిస్థితిలో ఒక మనిషి ఉండటం అసాధ్యం. మనస్సు ప్రతిక్షణం ఏదో ఒక ఆలోచనను ఆచ్ఛాదనగా అట్టి పెట్టుకొని ఉంటుంది. బాహ్యంగా కలుగుతున్న ఆలోచనలే భ్రమలుగా చెప్పవచ్చు. జీవితం అనే నాటక రంగంలో మనస్సు అనే తెరపైన కదిలే బొమ్మలే ఆలోచనలు. ముఖ్యంగా ఆలోచనలు మూడు మార్గాలలో సాగుతాయి. మనిషికున్న మానసిక స్థిరత్వాన్ని బట్టి ఒక పరిపక్వత స్థాయి నుండే చేసే ఆలోచనలు సుప్త చేతనాత్మక త్రోవ నుండి విశ్వాసంలోకి వెలువడితే, అజ్ఞానం మరియు తక్కువ స్థాయి నుండి వెలువడే ఆలోచనలు నిర్జీవంగా లేదా నెగటివ్గా మారుతాయి. పూర్తి జ్ఞానంతో కూడిన ఆలోచనలు శాసనాలుగా మారుతాయి. శక్తిలోనే ఉండి కొంత జ్ఞానం కొంత అజ్ఞానం మధ్య తికమక పడుతూ కొన్ని విజయాలను అపజయాలను చూస్తుంటే, రెండవ రకం వారు కేవలం సుప్త చేతనాత్మక మనసుతో నిర్మలంగా ఆలోచిస్తూ భౌతిక జగత్తులో సమృద్ధిగా జీవిస్తుంటారు. మూడో రకం మనుషులు సృజన చేతన అనే ఎక్కువ స్థాయిలో అలౌకిక తన్మయత్వంలోని జ్ఞానం స్థితిలో ఉంటారు. సమృద్ధి డబ్బు సంపద కొరకై సుప్త చేతనాత్మక స్థితిలో చేరక తప్పదు. ఇది కేవలం మౌనం మరియు ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. మీ ఆలోచనలపై ఏ మార్గంలో ఉన్నాయో చూసుకోండి. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఏదైనా సరే జీవితం అనే నాటక రంగంలో మనస్సు అనే తెరపైన కదిలే బొమ్మలే ఆలోచనలు. పూర్తి జ్ఞానంలో కూడిన ఆలోచనలు శాసనాలుగా మారుతాయి. ఫ్రెండ్స్, ఒకటే చెబుతున్నా, మీరు కేవలం డబ్బు మాత్రమే ఊహించుకోండి. డబ్బు సంపద మాత్రమే, దాని మీదనే ఫోకస్ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు డబ్బు సంపద ఐశ్వర్యం మీద పెడతావో అప్పుడు నువ్వు అంతకు రెట్టింపు సాధిస్తావు, అంతకు రెట్టింపు నీ జీవితం ఉంటుంది.
కేవలం ఈ సబ్జెక్ట్లో వచ్చిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. నువ్వు గనక ఒక్కసారి వచ్చి చూడు, అర్థమవుతుంది ఈ సబ్జెక్ట్ వాల్యూ. చేసిన వీడియోలు ఎన్నో ఉన్నాయి, ఒక్కసారి టైం ఉంటే వినండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరూ మారాలి, అందరూ ధనవంతులు కావాలని ఒక ఆలోచన. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.